Hello
Hello.
hello Mahipal Yadav అన్న నాన్న.
అవును, చెప్పండి.
అన్న నేను అన్న సాయి కుమార్ అన్న.
ఎస్ సాయి కుమార్.
ఆ, అన్న ఏమైందన్న, ఏ- ఏ- మీరేమో అప్పుడు మన ఊరూరు వచ్చినారు, అన్ని అందరికీ చెప్పినారు, మనం కాంగ్రెస్ని గెలిపించి తెచ్చుకుందాం అనుకున్నాం. ఈ రోజు వరకు మనకు ఇంకా జాబ్స్ నోటిఫికేషన్ పడలేదు. మెగా డిఎస్సి అన్నారన్న, మెగా డిఎస్సి కూడా రాలేదన్న. ప్లస్ ఇంకా మా వాళ్ళకి మా ఫాదర్కి rythu bandhu పడలేదన్న. రేవంత్ రెడ్డి ఏమో పడ్డది అని అంటున్నాడు అన్న, మాకేమో అకౌంట్లో డబ్బులు రాలేదన్న.
పడ్డది అంటున్నాడా?
ఆ, రేవంత్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పేగా అన్న.
ఏమని?
ఆ, మేము తొమ్మిదో తారీఖే rythu bandhu వేసినాం అని చెప్పి మొన్న ప్రెస్ మీట్ చూడలేదన్న మీరు?
నేను అది చూడలేదు, నేను డబ్బులు వేసినామన్నా చూడలేదు.
ఆ, చూ చూ మెగా డిఎస్సి గురించి అడిగితే ఏం చెప్పకుండానే వెళ్ళిపోయిండు. ఈడ కేసీఆర్ ఖజానా ఖాళీ చేసిండు, ఖజానా ఖాళీ చేసిండు అంటున్నాడు. కేసీఆర్ ఖజానా ఖాళీ చేసిండు అనే కదా మీకు గెలిపించింది, ఆయనని గెలిపిమంటేనే కదా గెలిపించింది మనము.
అవునవును సార్.
ఆ, మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ మీదనే చెప్పుకుంటూ పోతే ఆయన ఎందుకన్నా ముఖ్యమంత్రిగా ఉండి? మీరు కూడా అప్పుడు అన్నారు కే ప్రతిసారి కేసీఆర్ని తిట్టారు, ఓకే నో ప్రాబ్లం, కేసీఆర్ తప్పు చేశారు తిట్టాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నారు, మీరు ఏం అడగట్లేదన్న, అదే మాకు బాధ అనిపిస్తుంది.
అడుగుదాం ఇప్పుడు అందరం. మీరు కూడా విమర్శించారు కదా కేసీఆర్, విమర్శించలేదా?
అన్న కేసీఆర్ని విమర్శించిన రోజు విమర్శించినామన్న. ఇప్పుడు నా ఇది ఇది ఏమి కూడా డెవలప్మెంట్ జరగట్లేదు. క- సరే అన్న, డెవలప్మెంట్ గురించి మనం ఆలోచిద్దాం. ఏదైతే రైతులకు వేస్తున్నది వేయాలి. ప్లస్ మనకు రైతు మొన్న భట్టి విక్రమార్క డైరెక్ట్ గా చెప్పిండు అన్న అసెంబ్లీలో, నేను నిరుద్యోగ అభివృద్ధి ఎక్కడ కూడా చెప్పలేదని. అన్న మహబూబ్ నగర్ సభ సభలో ప్రియాంక గాంధీ ఏం చెప్పిరన్న? ఉం? మహబూబ్ నగర్ సభలో ప్రియాంక గాంధీ ఏం చెప్పిండ్రు అన్న?
మీది మీదెవరు? మీదెవరు?
ఉం? మన నల్గొండ అన్న, బొమ్మలరామారం మండలము, మర్యాల గ్రామం.
ఏ ఊరు? ఓహో! మీరు ఏం పని చేస్తారు ఇప్పుడు?
ఆ?
ఏం చేస్తారు?
నేను ఆటో నడిపిస్తాను.
ఆటో నడిపిస్తారు.
ఆటో ఆ, ఆటో నడిపిస్తాను.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఆ? నేను ఇంటర్ చదువుకున్నా అన్న.
ఇంటర్ చదువుకున్నారా?
ఉం.
అదే అడగాల్సిందే, ఇవన్నీ అడుగుదాము. ఇప్పుడు మీరు కూడా అందరం అడగాలి.
ఆ,
ఇప్పుడు మీరు కూడా అడగాలి. ఇప్పుడు కేసీఆర్ ను మనం అందరం విమర్శించినాం కదా.
అన్నా ఆ, ఇప్పుడు కేసీఆర్ని అందరం విమర్శించినప్పుడు మీరు మీ నుంచే కానీ ఇప్పుడు మీరు పిఎంఆర్ ఛానల్లో మిమ్మల్ని మేము ఫాలో అయ్యి మిమ్మల్ని మీరు మీకు చెప్పిన దానికి మేము అట్రాక్షన్ అయ్యి మా ఇంట్లో కూడా చెప్పి మనం ఇప్పుడు అంటే ఇంట్లో మనం అంటారు ఏంట్రా కాంగ్రెస్ కోట ఏమంటివి rythu bandhu రాలేదని ఇంట్లో మా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు.
మీకు మీకెన్ని ఎకరాలు ఉంది?
ఆ? మాకు ఎకరం నరుందన్న.
మీకు ఏం పండిస్తారు?
ఆ, మేము వరి పండిస్తామన్న.
మాకు ప్రతి ప్రతిసారి ఇప్పుడు కూడా ఇబ్బంది కాలేదన్న Raithu Bandhu.
ఓకే.
అబద్ధం ఎందుకు ఆడాలి కానీ సరే మనకు అది ఉద్యోగాలు రాలే ఇది ఇది దానికోసం యువత కోసం మీరు పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆ యువత మీద ఆధారంతో మేము మీరు అన్నారు అన్న మాకు అండగుంటావు కదా అని చెప్పి మేము అనుకున్నాం అన్న. నువ్వు ఇట్లా వెళ్ళిపోతావు అనుకోలే అన్న.
ఇప్పుడు నే నేను ఏడికెళ్ళిపోయినా మీ పేరేం పేరన్నారు?
నా పేరు సాయి కుమార్ అన్న.
<coughs> సాయి కుమార్ అన్న నేను ఏడికెళ్ళిపోలేదు. డెఫినెట్‌గా.
మీరు ఇప్పుడు లైవ్ లోకి తీసుకోవాలన్నా, మీరు లైవ్ లోకి వస్తేనే అందరికి యువతకు కానీ ఎవరైతే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళకు ఒక ధైర్యం కలుగుతుంది అన్న. మీరు లైవ్ లో తీసుకొని మీరు అన్న మేము ప్రగతి భవన్ కూడా వెళ్తే ప్రగతి భవన్ లో మనకు రేవంత్ రెడ్డి అందుబాటులో లేడన్న.
సాయి కుమార్ తీసుకుంటాను. తీసుకుంటా. హ్మ్.
మనం ప్రగతి భవన్ లో ఏమన్నారన్న, రేవంత్ రెడ్డి గుండె మీద చేసుకొని చెప్పండి. మీరు కూడా ప్రగతి భవన్ లో రేవంత్ రెడ్డి ప్రతి వాళ్ళతోటి మాట్లాడుతా అన్నాడు అనలేదన్న?
అదే సమస్యలుంటే తీరుస్తామన్న.
ఆ తీరుస్తా అన్నాడు. ఎక్కడన్నా సమస్యలు తీసుకొని ఎవరెవరు వేరే వ్యక్తులను కూర్చోబెడితే వాళ్ళు ఉన్న వాళ్ళు ఎట్లయినా అదే. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లు ఉన్న వాళ్ళే ఇప్పుడు ఆ ఆ గవర్నమెంట్ లో కూడా పనిచేస్తారు కానీ కొత్త వాళ్ళు అయితే దిగిరారు కదా. వా అ- అదే మొహాలు ఉంటాయి కదా, మొహం అయితే మారదు కదా. ముఖ్యమంత్రి మొహం మారినా మాత్రాన మనుషులు అయితే మారరు కదా అక్కడ. రేవంత్ రెడ్డి మనకేమన్నాడు, ప్రజలకి నేను దగ్గరకై ప్రజలతోటి మమేకమై ప్రజలకు కేటాయిస్తా అన్నాడు. కేటాయిస్తలేడు కదా, కేటాయించాలి. ప్ర- ప్రజలతో మాట్లాడుతుండాలి. ఊరూరు తిరుగుతా అన్నాడు, అవి తిరగట్లేదు. ప్రజల దగ్గరకు వస్తా అన్నాడు, రావట్లేదు. సరే అన్ని చోట్లకి రాలేడు, రాలే రాలేకపోవచ్చు. ఉన్న మంత్రుల్ని తిప్పాలి కదన్నా,
అవునవును. చెప్
మంత్రుల్ని తిప్పాలి. జిల్లాకు ఒక మంత్రిని తిప్పాలన్నా. మన ఉమ్మడి పది జిల్లాలు ఉన్నాయి, పది జిల్లాలకు ఒక మంత్రి తిరగలేడన్నా? మంత్రి తిరిగి ఉన్న సమస్యలు తెలుసుకోవాలి కదన్నా.
లేదు చెప్పిన. అదే ఇప్పుడు సమస్యలన్నీ గ్రామ గ్రామాననే ఏదో అంటుర్రు కదా! ఏ గ్రామానికి?
ఏం లేదన్నా, బొచ్చు ఏం లేదు. గ్రామాల్లో తిరగడానికి లేరు. అదే వాళ్ళ లోకల్ లీడర్లు చెంచాగాన్లు వాళ్ళ వాళ్ళే తిరుగుతున్నారు. వాళ్ళతోటి వాళ్ళది ఇది అవుతుందన్న, వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. ఆ, ఓ- ఎత్తుకు పై ఎత్తు వేసుకొని ఏ నువ్వేంద్రా నేనేంద్రా అనేది నడుస్తుంది ఊర్లలో. ఏమీ లేదు. ఆ ఎవరేమన్నా అంటే సమయం కావాలి సమయం కావాలి. ఇంకెన్ని రోజులు అన్న? ఇప్పుడు నెల రోజులు అవుతుంది. పెన్షన్ ఆల్రెడీ పడే రైతు బంధుని ఆపిండు, అది వాస్తవంగా చెప్తున్నా. ఆ పైసలు ఎక్కడ మళ్ళీనాయి? దాని గురించి మీరు ప్రశ్నించిరా? మీరు ప్రశ్నించాలి కదా. Raithu Bandhu పైసలు ఉండే అందరికీ తెలుసు ఉన్నాయి అని చెప్పి, ప్రతి ఒక్క మ- మనిషికి తెలుసు మన తెలంగాణ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఆ Raithu Bandhu పైసలు ఎక్కడ మళ్ళీనాయి? అది మీరు ప్రశ్నించాలి కదా. క్యూ న్యూస్ మళ్ళా దాని గురించి ప్రశ్నించాడు, మీరు ప్రశ్నించారు. ప్రజలు ఏమైపోవాలన్నా?
మేము ప్రశ్నిస్తామన్న. ఇప్పుడు మీరు చెప్పిర్రు కదా! అడుగుదాం డెఫినెట్‌గా.
ఆ మళ్ళీ నే- నేను అడిగిన ప్రశ్నకి వాల్యుబుల్ లేకపోతే నువ్వు నన్ను అడగన్నా. Raithu Bandhu పైసలు ఉన్న పైసల్ని ఆపిరు కదన్నా, ఆపిన పైసలు ఎక్కడ మళ్ళీనాయి? ఇప్పుడు ఖజానా ఖాళీ ఎట్లయితది? మొన్నటి వరకు ఉండే ఏడు వేల ఏడు వందల కోట్లు రైతు బంధుల రైతుల కోసం ఉండే పైసలు ఎక్కడ పోయినాయి?
అది తెలియాలి కదా అన్న జనాలకు కూడా ఎక్కడ పోయినాయి అని. ఉత్తి ఖాళీ అయిపోయిందని అన్న.
అవునన్న.
ఇప్పుడు నీ అకౌంట్లో డబ్బులు నేను ఒకటి అంటా అన్న, మైపాల్ అన్న నిన్న వెయ్యి రూపాయలు ఇచ్చిన అంటే అరే నాకు ఖర్చు అయిపోయినాయిరా అంటే ఏమిటికి ఖర్చు అయినాయి జనాలకు తెలియాలి కదా అన్న.
ఏ మీరు అడుగుతుంది చాలా వాలిడ్ క్వెషన్ అన్న. కాదని ఎవరు అంటారు. డెఫినిట్‌గా అడుగుదాం మనం అందరం అడుగుదాం.
నా నా క్వశ్చన్లో రాంగ్ ఉంటే, నా స్వార్థం ఉంటే నువ్వు చెప్పన్నా.
మీరు అడిగిన క్వెషన్ వాలిడ్ క్వెషన్. దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి. మేము కూడా బలంగా అడుగుతాం. ఇయాల ఉస్మానియా యూనివర్సిటీకెళ్తా నేను. మా ఊరెళ్ళింటిని.
ఏడు వేల ఏడు వందల కోట్లు ఉండే పైసలు ఎక్కడ మళ్ళినాయి, ఏ మంత్రికి మళ్ళినాయి, ఏ ము ఎవరికి మళ్ళినాయి, ప్రజలకు కూడా చాలా మందికి తెలుసు. అవి వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఒక మంత్రికి ఖమ్మం ఖమ్మంకి చెందిన మంత్రికి చెందినాయి అని చెప్పి ప్రజల బలంగా వెళ్తుంది. మీరు కూడా దాంట్లో ఇంకా కలిపితే ఇంకా ఎక్కువ అవుతుంది. అది రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలా. Raithu Bandhu పైసలు ఏడు వేల ఏడు వందల కోట్లు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు మన కేసీఆర్ ప్రతి వంద రూపాయలు తిన్నది మనం అడిగినాం కదా, తిట్టినాం కదా, దుమ్మెత్తి పోసినాం కదా. ఈయనను కూడా మనం ఇది చేయాలన్నా. ఆ ఏడు వేల ఏడు వందల కోట్లు ఎక్కడ పోయినా చెప్పాలి. న్యాయంగా దీనికోసం ఖర్చు పెట్టిండా, దేనికోసం, ప్రజల కోసం ఖర్చు పెట్టిండా, దేనికోసం ఖర్చు పెట్టిండా, ఎక్కడన్నా పెట్టుబడి పెట్టిండా, దేనికన్నా చేయూతనకి అవుతున్నాయా, దేనికన్నా ఇచ్చిండా, అది తెలిస్తే జనాలకు కూడా అరే అరే చలో అని అర్థం ఉంటుంది కదా అన్న. రైతులు కూడా ఆలోచిస్తారు కదా, అవును రాబాయ్ మా పైసలు వాళ్ళకి ఇచ్చిండంట అని చెప్పి.
డెఫినిట్‌గానే అడుగుదాము. ఇప్పుడు మనం కూడా ఇంకా వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుందాము. ఇంటర్నల్‌గా కూడా మనకున్న సోర్స్ ద్వారా తెలుసుకుందాం. తర్వాత
అన్న ఇంటర్నల్ సోర్స్ గా నేను కూడా అన్న కొంచెం ఆటో నడిపించుకున్న కొంచెం అవగాహన ఉన్నది, అన్నీ ఉన్నాయి అన్న. ఇది ఒక
అవునన్నా. ఇప్పుడు మనం అథెంటిక్ కూడా తెలుసుకోవాలి గదా! ఇప్పుడు మనము మీరు అనొచ్చు, మీరు అ అడగడంలో తప్పు లేదు గానీ, మాలాంటోళ్ళం మీడియాలో ఉన్నోళ్ళం ఇంకొంత క్లియర్‌గా, స్పష్టంగా కూడా తెలుసుకోవాలి. మిగతా మీడియా ఛానెల్లతోని మాట్లాడి ఎట్ the same time మనం ప్రశ్నిస్తూనే తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సరేనా?
ఇదైతే అన్న ఒకటే అన్న ప్రశ్న, అది ఎక్కడ మళ్ళీనే పక్కన ఈ Raithu Bandhu పైసలు ఏడు వేల ఏడు వందల కోట్లు ఏమైంది అనేది అది గవర్నమెంట్ తరపు నుండి అయితే సమాధానం రావాలి కదా అన్న.
దాని గురించే.
అది
దాని గురించే అన్న. మీరన్నదాన్ని గురించే మనం ప్రశ్నిద్దాము.
ఉమ్,
ఇంకా తెలుసుకుందాము.
ఉమ్.
హ్మ్.
దానికోసం మంత్రులు వివరణ ఇయ్యాలన్న అది ఖచ్చితంగా.
అవును. ఇవ్వాల్సిందే.
ఉమ్, ఓకే అన్న, సరే అన్న, thank you.
హ్మ్.